Politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక బిగ్ breakingnews ఏంటంటే, మనం ఏదైతే ఆపరేషన్ చేసినామో వైద్య శాఖ మీద DM&HO misappropriation, అంటే district medical and health officer, అంటే జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి ఏదైతే మిస్అప్రాప్రియేషన్ అంటే నిధుల దుర్వినియోగానికి, విధుల దుర్వినియోగానికి, అంటే అతను ప్రభుత్వ సొమ్మును ప్రైవేటు వ్యక్తి ఖజానాకు ఆయన యొక్క అకౌంట్కు మళ్లించిండు. దాని మీద ఏదైతే మనం ఆపరేషన్ చేసినామో, స్టింగ్ ఆపరేషన్ చేసినామో, సో అది సక్సెస్ అయింది. ముఖ్యంగా ఏంటంటే దాని మీద ఎన్నో ఒత్తిళ్లు, కలెక్టర్కు, ఇక్కడ హన్మకొండ కలెక్టర్కి ఎన్నో ఒత్తిళ్లు, హన్మకొండ DM&HOకి ఎన్నో ఒత్తిళ్లు, అలాగే కలెక్టర్ ఆఫీసులో ఏవోల పైన కూడా ఒత్తిళ్లు, చాలా ఒత్తిళ్లు ఉన్నాయి. సో వాళ్ళు ఇప్పటి వరకు ఇంకా రిపోర్టు సబ్మిట్ చేయలే. ఈ రోజు మాత్రమే రిపోర్ట్ సబ్మిట్ చేస్తా ఉన్నట్టు సమాచారం ఉన్నది. మరి ఈ రోజు కార్తీక పౌర్ణమి, మరి ఈ రోజు ఆప్షనల్ హాలిడే. సో మరి ఇవాళ రిపోర్ట్ సబ్మిట్ చేస్తారా, రేపు సబ్మిట్ చేస్తారా అనేది చూడాలి. ముఖ్యంగా దీంట్లో DM&HO తప్పించుకునే అవకాశం లేదు. ఎందుకంటే నిధులు దారి మళ్ళినాయి, అంటే ప్రైవేట్ ఖజానాకు పోయినాయి, ప్రైవేట్ అకౌంట్కు పోయినట్టుగా క్లియర్గా అక్కడ ఎవిడెన్స్ మనం చూపించినాం. దీంతో ఏంటంటే తెలంగాణ వ్యాప్తంగా ప్రతి DM&HO కూడా దాదాపు 60% 70% మంది DM&HOలు కూడా వాళ్ళకు భయం వాళ్ళకు ఉన్నది. ఎందుకంటే చాలామంది పనిచేశారు. అలాగే చాలామంది సెల్ఫ్ చెక్కులు ఇవ్వడం, 1 లక్ష 2 లక్షలు డ్రా చేయించడం, సో ఇటువంటి కొంతమంది DM&HOలు చేసారు. సో అటువంటి సందర్భంలో ఇది క్లియర్గా ప్రూవ్ అయింది. సో రిపోర్ట్ కూడా రెడీ అయింది. విశ్వసనీయ సమాచారం ఏంటంటే రిపోర్టు సిద్ధమైంది. DM&HO పైన వేటుకు రంగం సిద్ధం చేసింది. అంటే మొత్తానికైతే DM&HO suspend అయ్యే అవకాశం 100కు 100% ఉన్నది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే సస్పెన్షన్తో సరిపోద్దా, డబ్బులను రికవర్ చేసే బాధ్యత ఇవ్వాలి? సో ఇది ప్రశ్న. సో దీంట్లో భాగంగా ఏంటంటే ఖచ్చితంగా యాంటీ కరప్షన్ బ్యూరో కావచ్చు, సిఐడి విభాగం కావచ్చు, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈ నిఘా విభాగాలతోని ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రభుత్వ ఖాతాలు, వైద్య మరియు ఆరోగ్య శాఖలో ఉన్న ప్రతి యొక్క అకౌంట్ను కంపల్సరీ పరిశీలన చేయాలి, ఖచ్చితంగా విచారణ జరిపించాలి. జరిపిస్తే దాదాపు మోర్ దెన్ 8 నుండి 10 మంది DM&HOలు సస్పెండ్ అయ్యే అవకాశం ఉంటుంది, జైలుకు పోయే అవకాశం అయితే క్లియర్ కనబడతా ఉన్నది మిత్రులారా. ఎందుకంటే తప్పదు. అలాగే డబ్బులను రికవర్ చేయాలి, మళ్ళీ ప్రభుత్వ సొమ్ము ప్రభుత్వానికి తిరిగి ఇవ్వాలి. ఇది కొన్ని కోట్ల దందా, కొన్ని కోట్ల స్కాము. ఇదే కాదు మిత్రులారా, మీకు మరిన్ని స్కాములు కూడా వైద్య మరియు ఆరోగ్య శాఖలో, ఆర్టీఐ ఆఫీసులో, రెవెన్యూ శాఖలో ఏ విధంగా స్కాములు జరిగినాయి అనేది మీకు నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.